నాలుగు చరణాలు రాసుకున్నాను. అన్నా రాయల చంద్రశేఖర అందుకో మా వందనాలు, అందుకో మా వందనాలు. అన్నా రాయల చంద్రశేఖర అందుకో మా వందనాలన్నా, అన్నా రాయల చంద్రశేఖర అందుకో మా వందనాలన్నా. అలసి సొలసి పోయినావో, అలసి సొలసి పోయినావో, అయ్యో ఆదమరచి నిద్రపోయినావా. అన్నా రాయల చంద్రశేఖరన్నా అందుకో మా వందనాలన్నా. ఖమ్మము జిల్లా పిండి ప్రోలులో పురుడు పోసుకొని పైడవిల్లినవు, పుడమి తల్లి బిడ్డవైనవు, పోరు విత్తులే జల్లినావన్నా. అన్నా రాయల చంద్రశేఖర అందుకో మా వందనాలన్నా, అన్నా రాయల చంద్రశేఖర అందుకో మా వందనాలన్నా. ఉగ్గు పాలతోనే ఉద్యమాలలో ఊపిరై ఒడిసి పట్టినావా, అలవి కాని పనులల్లో, అలవి కాని పనులల్లో అలవోక జయించినావన్నా. అన్నా రాయల చంద్రశేఖర అందుకో మా వందనాలు, అన్నా రాయల చంద్రశేఖర అందుకో మా వందనాలు. రాయల రవన్న అడుగు జాడలో రగుల్ జెండనే ఎత్తుకున్నవు. రాయల రవన్న అడుగు జాడలో రగుల్ జెండనే ఎత్తుకున్నావు. రక్త సిద్ధాంతాన్ని పక్కన పెట్టి, రక్త సిద్ధాంతాన్ని పక్కన పెట్టి ప్రజా పంత దారిలోనే నడిచినావన్నా. అన్నా రాయల చంద్రశేఖర అందుకో మా వందనాలన్నా. అన్నా రాయల చంద్రశేఖర అందుకో మా వందనాలన్నా. నీ చేయి పట్టుకొని చెంత నడిచిన నీ చెలిమి సహచరిని, చేయి పట్టుకొని చెంత నడిచిన నీ చెలిమి సహచరిని విమలక్కను, నీ చెలిమి సహచరిని విమలక్కను ఒక్కసారల్లా గుర్తుకు రాలేదా? ఒక్కసారన్నా ఒక్కసారన్నా నీ ఆదిలోనా కలవరించి పలవరించలేదా? అన్నారాయల చంద్రశేఖర అందుకో మా వందనాలన్నా. అన్నారాయల చంద్రశేఖర అందుకో మా వందనాలన్నా. నీ గుండెను రాయి చేసుకొని కాటికి కల్లార చూపినవు. నీ గుండెను రాయి చేసుకొని కాటికి కల్లార చాపినవు. రైలు పట్టాలే పట్టు పరుపులని, రైలు పట్టాలే పట్టు పరుపులని, పవ్వలించి శయ్యవైతివన్నా. అన్నారాయల చంద్రశేఖర అందుకో మా వందనాలన్నా. అన్నారాయల చంద్రశేఖర అందుకో మా వందనాలన్నా.
అందుకో మా వందనాలన్నా, అందుకో మా వందనాలన్నా. Thank you.
CPIML mass line కేంద్ర కమిటీ సభ్యులు, ఏఐపికేఎస్ రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ చంద్రశేఖర్ సంతాప సభని ఖమ్మంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సాయిచంద్ ఫాదర్ వెంకటరాములు చాలా చక్కగా పాట పాడారు.